మీకోసం, మన నియోజకవర్గ అభివృద్ధి కోసం మేము వచ్చాం. కాకపోతే ఈరోజు జగనన్న ఇస్తున్న సంక్షేమ పథకాలు మీ అందరికీ తెలుసు. ఏ విధంగా పేద ప్రజలకి మంచి చేయాలని జగనన్న సంక్షేమ పథకాలు ఇస్తున్నాడో ప్రతి ఒక్కరికి తెలుసు. చెప్పినవే కాదు, చెప్పనివి కూడా ఇచ్చిన మాట వాస్తవం అని ప్రజలందరికీ కూడా తెలుసు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న మాట కూడా వాస్తవం అని కూడా తెలుసు. ఈరోజు ఒక కావలి నియోజకవర్గానికి దాదాపు 2500 కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ మా అక్క చెల్లెమ్మలు కావచ్చు, అవ్వాతాత కావచ్చు, రైతాంగం కావచ్చు. అదేవిధంగా నాన్ డైరెక్ట్ బెనిఫిట్స్ అంటే సచివాలయాలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, బ్రిడ్జెస్ కావచ్చు, ఫ్లైఓవర్స్ కావచ్చు, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు కావచ్చు, పైప్ లైన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఫిషింగ్ హార్బర్ కావచ్చు, ఇవన్నీ కూడా చేసిన మాట వాస్తవం. గతంలో ఏ ఎమ్మెల్యే ఉండగా కూడా ఇంత అభివృద్ధి అనేది కావలి నియోజకవర్గంలో జరగలేదనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఒక రామాయపట్నం పోర్టు ఫిషింగ్ హార్బర్ వస్తే ఈరోజు ట్రంక్ రోడ్డు, మన ట్రంక్ రోడ్డు మన బృందావన కాలనీ నుంచి ముసునూరు దాకా ఒక్క డ్రైనేజీ అటు ఇటు వేస్తేనే ఈరోజు భూముల యొక్క వాల్యూ పల్లెల్లో అయితే 5 లక్షలు 10 లక్షలు ఉన్నది ఈరోజు కోటి రూపాయలు వచ్చింది. పట్టణంలో ముసునూరు నుంచి బృందావన కాలనీ వరకు ఒక డ్రైన్ అట్ట వేస్తేనే ఈరోజు 50,000 రూపాయలు 1,00,000 రూపాయలు ఉన్న అంకణం ఈరోజు 5 లక్షలు 10 లక్షలు ఏంటంటే ఈ ముసునూరు గ్రామ ప్రజలంతా కూడా ఏ విధంగా ఈరోజు కోటేశ్వరయ్యారో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అంటే దీన్ని బట్టి ఒక పోర్టు వచ్చిందంటే కావలి నియోజకవర్గం ఆర్థికంగా ప్రతి ఒక్క రైతు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, విద్యార్థులు బెనిఫిట్స్ కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఆ కుటుంబాలు ఆర్థికంగా బలోపేతమయ్యేదాన్ని కావచ్చు, ఏ విధంగా ఫ్యూచర్లో అభివృద్ధి కాబోతుందో ఒక్కసారి ఆలోచించండి. దీని అంతటికి కారణం ఈరోజు మేము చేసిన కృషి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన కావలి నియోజకవర్గానికి ఇచ్చిన వరం ఒక ఫిషింగ్ హార్బర్, ఒక పోర్టు కావడం వల్ల ఫ్యూచర్లో 2050 కల్లా కావలి నెల్లూరుని దాటి ఒక నగరంగా తయారవుతుందనేది వాస్తవం. బ్రహ్మంగా చెప్పినట్టు కావలి కనకపట్నం అయ్యేది వాస్తవం అనేది కూడా గుర్తుపెట్టుకో కావలి నియోజకవర్గ ప్రజలు. అందుకే నేను చెప్తున్నాను, మీరు సంస్కారము చూస్తారా, అహంకారిని చూస్తారా, అహంకారాన్ని కావ్యకృష్ణారెడ్డిని చూస్తారా? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు చాలా మందికి చెప్తా ఉంటారు, చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. నేను ఈరోజు బాధతో మాట్లాడుతున్నాను, ఎందుకంటే రాజకీయాలు నాకేం అన్నం పెట్టవు.
ఈరోజు రాజకీయాల ద్వారా నేను ఎంత నా టైంని వృధా చేశానో, ఎంత నష్టపోయానో కూడా, అయినా కూడా నా కావలి నియోజకవర్గ అభివృద్ధి కావాలి, నా కావలి నియోజకవర్గ ప్రజలు బాగుండాలి, నా కావలి నియోజకవర్గ అక్క చెల్లెమ్మగా బిడ్డలు చదువుకోవాలి, ఈరోజు మా కావలి నియోజకవర్గ రైతాంగం బాగుండాలని చెప్పి ఈరోజు మేము ఉన్నామే, మేము సేవ చేస్తున్నామనేది ప్రజలు గుర్తు కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మీరు తప్పకుండా ఆలోచించి ఈ కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తిని, ఒక మోసకారిని, ఒక కబ్జాకోరిని, ఒక గూండాని ఈరోజు మీరు తరిమి కొట్టాల్సిన ఆ సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఎలక్షన్స్ ఎంతో దూరం లేవు. 2013 అంటే 2013 జరగబోయే 2024 జరగబోయే మే 13, ఈరోజు ఆల్మోస్ట్ 5వ తారీఖు 6వ తారీఖు 7 రోజులే ఉన్నాయి. కాబట్టి సరైన నిర్ణయం కావలి నియోజకవర్గ ప్రజలు తీసుకుంటారని ఆశిస్తూ మీ అందరికీ కూడా చేతులెత్తి బాధతో నేను తెలియజేస్తున్నాను. ఒక సరైన నిర్ణయం, మంచి నిర్ణయం తప్పకుండా నా కావలి నియోజకవర్గ ప్రజలు తీసుకొని తప్పకుండా మీకు సేవ చేసేదానికి మీరు మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారిని కూడా తప్పకుండా గెలిపిస్తే మనకి జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి విజయసాయి అన్న మన నియోజకవర్గమే కాదు నెల్లూరు జిల్లాని కూడా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళేదానికి మనం ఎంతో మంచి చేసిన భాగం అవుతాం అనేది గుర్తుపెట్టుకొని తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి తప్పకుండా అవకాశం ఇచ్చి మీరు మంచి మెజార్టీతో గెలిపిస్తే తప్పకుండా విజయసాయి రెడ్డి గారి ఆశీర్వాదంతో, వైవి సుబ్బారెడ్డి గారి ఆశీర్వాదంతో, జగనన్న గారి ఆశీర్వాదంతో తప్పకుండా నాకు కూడా మినిస్ట్రీ వచ్చే అవకాశం ఉంది. తప్పకుండా మన ప్రాంతాన్ని ఈరోజు అభివృద్ధి చేసుకోవడానికి ఒక మంచి సదవకాశం. దీన్ని మిస్ చేసుకుంటే మనం ఎంతో నష్టపోతాము. కాబట్టి తప్పకుండా మీరు దయచేసి మీరు మంచి మనసుతోటి మమ్మల్ని ఆశీర్వదించి జగనన్నకి కానుక కావాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను. Thank you, thank you much. ఈ పట్టణంలో అందరికీ తెలిసిన మాట వాస్తవం. ఇక్కడ ఉన్న మీడియా సోదరులు అందరికీ కూడా తెలుసు. పిఎస్ఆర్ లేఅవుట్ పి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి లేఅవుట్ వేసాడు. కావ్యకృష్ణారెడ్డి అనే అతను టీచర్, అతనికి లేఅవుట్స్ అంత అనుభవం లేదు. ఆయనతో పార్ట్నర్గా జాయిన్ అయ్యాడు, వచ్చాడు. అతను అనుకోని పరిస్థితుల్లో అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆ కుటుంబాన్ని మోసం చేసి వారికున్న 72 ఎకరాలు మన
చౌడవరం.
72 ఎకరాలు ఎక్కడంటే అది ఏది రాజు చోడవరం, సారీ చోడవరం అనే చూడు మీడియా వాళ్ళకి బాగా తెలుసు అబ్బా మీకు.
చౌడవరం.
అతను చేసిన ఒక్కడక్కడ రాయలు ఎందుకని మీకు అంతా తెలుసు, ప్రతి ఒక్కటి మీకు తెలుసు. చోడవరం గ్రామంలో మా మీడియా సోదరుడు సురేష్ ఇప్పుడే అందించాడు. చోడవరం గ్రామంలో 77 ఎకరాలు వారి చేత బలవంతంగా ఆ కుటుంబం చేత రాయించుకున్న మాట వాస్తవం. దాంతోపాటు 22 ఎకరాలు కబ్జా చేసి 100 ఎకరాలు ఫెన్సింగ్ వేసిన మాట వాస్తవం. ఇది కూడా నోట్ చేసుకోవాలి. దానికి సంబంధించి ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా ఆ కుటుంబంలో ఉన్న సభ్యులు కూడా మాట్లాడతామన్నారు, కానీ అంత అవసరం లేదు, నేనే చెప్దామని ఇవన్నీ కూడా చెప్తా ఉన్నాము. అంతేకాకుండా మైనింగ్కి సంబంధించి ల్యాండ్ 7 ఎకరాలు 8 ఎకరాలు ఇస్తున్నారు ఆయనకి. అది 9 acres 47 cents మైనింగ్కి తీస్తే 2007లో సర్వే నంబర్ 951 దాంట్లో 5 ఎకరాల 40 సెంట్లు గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్ పేరుతోటి రిజిస్ట్రేషన్ చేయించారు. గవర్నమెంట్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అవుతుంది. దాన్ని ఏ విధంగా మేనేజ్ చేశాడో దాన్ని రిజిస్ట్రేషన్ చేయించేసాడు. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. సో ఇది కూడా డాక్యుమెంట్ నెంబర్ కూడా చెప్తాను కావాల్సింటే. వాడు మిస్సెస్ పేరు మీద చేశాడు, 2008లో చేశాడు. Document number 1831, 1015 survey number, 1015 survey number, 9 acres 47 cents, Gattupalli, government land registered in the name of D Srilatha, Kavya Krishna Reddy గారి మిస్సెస్ పేరు. ఆ డాక్యుమెంట్ నెంబర్ వచ్చి 1831/2008. మీకు ఏమైనా డాక్యుమెంట్ కావాలంటే అప్లై చేస్తే వస్తుంది. అది గవర్నమెంట్ భూమి. అది ఎట్టా పాసిబుల్ అయింది అంటే క్రియేట్ చేస్తాడు ఏదైనా. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి అతను ఎట్టాటి వాడు, ఎట్టాటి మోసగాడు, ఎట్టాటి పనులు చేస్తాడో, ఎట్టాటి దొంగతనాలుగా చేస్తాడో, ఏ విధంగా గవర్నమెంట్ని మోసం చేస్తాడో, ఏ విధంగా ప్రజలను భయభ్రాంతికి గురి చేస్తాడో, ఏ విధంగా వేరే వారిని రౌడీగా చిత్రీకరించి వారి ద్వారా స్టేట్మెంట్ ఇప్పించి ప్రజలను భయపెడతాడో, లేదా రాజకీయ నాయకుని భయపెడతాడో, ఇవన్నీ కూడా ఒక గూండాయిజానికి నాంది కావ్య కృష్ణారెడ్డి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఏ ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి ఈరోజు ఆయనకి సపోర్ట్ చేస్తున్నాడో అదే ఒంటేరు వేణుగోపాల్ రెడ్డిని అప్పుడు ఎంపీపీ అయ్యేదానికోసం కొట్టి ఆడ తగువు సృష్టించింది కావ్య కృష్ణారెడ్డి అనేది వాస్తవం. అది ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి డైరెక్ట్గా గతంలో చెప్పున్నాడు. కాబట్టి ఇది ప్రజలందరికీ కూడా తెలుసని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి కావలి నియోజకవర్గ ప్రజలుగా ప్రతి ఒక్కరు కూడా మీకోసం మన నియోజకవర్గ అభివృద్ధి కోసం మేము వచ్చాం. కాకపోతే ఈరోజు జగనన్న ఇస్తున్న సంక్షేమ పథకాలు మీ అందరికీ తెలుసు. ఏ విధంగా పేద ప్రజలకి మంచి చేయాలని జగనన్న సంక్షేమ పథకాలు ఇస్తున్నాడో ప్రతి ఒక్కరికి తెలుసు. చెప్పినవే కాదు, చెప్పనివి కూడా ఇచ్చిన మాట వాస్తవం అని ప్రజలందరికీ కూడా తెలుసు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న మాట కూడా వాస్తవం అని కూడా తెలుసు. ఈరోజు ఒక కావలి నియోజకవర్గానికి దాదాపు 2500 కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ మా అక్క చెల్లెమ్మలు కావచ్చు, అవ్వ తాతయ్య కావచ్చు, రైతాంగం కావచ్చు. అదేవిధంగా నాన్ డైరెక్ట్ బెనిఫిట్స్ అంటే సచివాలయాలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, బ్రిడ్జెస్ కావచ్చు, ఫ్లైఓవర్స్ కావచ్చు, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కావచ్చు, పైప్ లైన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఫిషింగ్ హార్బర్ కావచ్చు, ఇవన్నీ కూడా చేసిన మాట వాస్తవం. గతంలో ఏ ఎమ్మెల్యే ఉండగా కూడా ఇంత అభివృద్ధి అనేది కావలి నియోజకవర్గంలో జరగలేదనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఒక రామాయపట్నం పోర్టు ఫిషింగ్ హార్బర్ వస్తే ఈరోజు ట్రంక్ రోడ్డు, మన ట్రంక్ రోడ్డు మన బృందావన కాలనీ నుంచి ముసునూరు దాకా ఒక్క డ్రైనేజీ అటు ఇటు వేస్తేనే ఈరోజు భూముల యొక్క వాల్యూ పల్లెల్లో అయితే 5 లక్షలు 10 లక్షలు ఉన్నది ఈరోజు కోటి రూపాయలు వచ్చింది. పట్టణంలో ముసునూరు నుంచి బృందావన కాలనీ వరకు ఒక డ్రైన్ అట్ట వేస్తేనే ఈరోజు 50,000 రూపాయలు 1,00,000 రూపాయలు ఉన్న అంకణం ఈరోజు 5 లక్షలు 10 లక్షలు ఏంటంటే ఈ ముసునూరు గ్రామ ప్రజలంతా కూడా ఏ విధంగా ఈరోజు కోటేశ్వరరావు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అంటే దీన్ని బట్టి ఒక పోర్టు వచ్చిందంటే కావలి నియోజకవర్గం ఆర్థికంగా ప్రతి ఒక్క రైతు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, విద్యార్థులు బెనిఫిట్స్ కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఆ కుటుంబాలు ఆర్థికంగా బలోపేతమయ్యేదాన్ని కావచ్చు, ఏ విధంగా ఫ్యూచర్లో అభివృద్ధి కాబోతుందో ఒక్కసారి ఆలోచించండి. దీని అంతటికి కారణం ఈరోజు మేము చేసిన కృషి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన కావలి నియోజకవర్గానికి ఇచ్చిన వరం ఒక ఫిషింగ్ హార్బర్, ఒక పోర్టు కావడం వల్ల ఫ్యూచర్లో 2050 కల్లా కావలి నెల్లూరుని దాటి ఒక నగరంగా తయారవుతుందనేది వాస్తవం. బ్రహ్మంగా చెప్పినట్టు కావలి కనకపట్నం అయ్యేది వాస్తవం అనేది కూడా గుర్తుపెట్టుకో కావలి నియోజకవర్గ ప్రజలు. అందుకే నేను చెప్తున్నాను, మీరు సంస్కారము చూస్తారా, అహంకారిని చూస్తారా, అహంకారాన్ని కావ్యకృష్ణారెడ్డిని చూస్తారా? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు చాలా మందికి చెప్తా ఉంటారు, చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. నేను ఈరోజు బాధతో మాట్లాడుతున్నాను, ఎందుకంటే రాజకీయాలు నాకేం అన్నం పెట్టవు. ఈరోజు రాజకీయాల ద్వారా నేను ఎంత నా టైంని వృధా చేశానో, ఎంత నష్టపోయానో కూడా, అయినా కూడా నా కావలి నియోజకవర్గ అభివృద్ధి కావాలి, నా కావలి నియోజకవర్గ ప్రజలు బాగుండాలి, నా కావలి నియోజకవర్గ అక్క చెల్లెమ్మ బిడ్డలు చదువుకోవాలి, ఈరోజు మా కావలి నియోజకవర్గ రైతాంగం బాగుండాలని చెప్పి ఈరోజు మేము ఉన్నామే, మేము సేవ చేస్తున్నామనేది ప్రజలు గుర్తు అని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మీరు తప్పకుండా ఆలోచించి ఈ కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తిని ఒక మోసకారిని, ఒక కబ్జాకోరిని, ఒక గూండాని, ఈరోజు మీరు తరిమి కొట్టాల్సిన ఆ సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఎలక్షన్స్ ఎంతో దూరం లేవు. 2013 అంటే 2013లో జరగబోయే ఈ ఈ సారీ 2024లో జరగబోయే మే 13, ఈరోజు ఆల్మోస్ట్ 5వ తారీఖు, 6వ తారీఖు, 7 రోజులే ఉన్నాయి. కాబట్టి సరైన నిర్ణయం కావలి నియోజకవర్గ ప్రజలు తీసుకుంటారని ఆశిస్తూ మీ అందరికీ కూడా చేతులెత్తి బాధతో నేను తెలియజేస్తున్నాను. ఒక సరైన నిర్ణయం, మంచి నిర్ణయం తప్పకుండా నా కావలి నియోజకవర్గ ప్రజలు తీసుకొని తప్పకుండా మీకు సేవ చేసేదానికి మీరు మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారిని కూడా తప్పకుండా గెలిపిస్తే మనకి జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి విజయసాయి అన్న మన నియోజకవర్గమే కాదు, నెల్లూరు జిల్లాని కూడా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళేదానికి మనం ఎంతో మంచి చేసిన భాగం అవుతాం అనేది గుర్తుపెట్టుకొని తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి తప్పకుండా అవకాశం ఇచ్చి మీరు మంచి మెజార్టీతో గెలిపిస్తే తప్పకుండా విజయసాయి రెడ్డి గారి ఆశీర్వాదంతో, వైవి సుబ్బారెడ్డి గారి ఆశీర్వాదంతో, జగనన్న గారి ఆశీర్వాదంతో తప్పకుండా నాకు కూడా మినిస్ట్రీ వచ్చే అవకాశం ఉంది. తప్పకుండా మన ప్రాంతాన్ని ఈరోజు అభివృద్ధి చేసుకోవడానికి ఒక మంచి సదవకాశం. దీన్ని మిస్ చేసుకుంటే మనం ఎంతో నష్టపోతాము. కాబట్టి తప్పకుండా మీరు దయచేసి మీరు మంచి మనసుతోటి మమ్మల్ని ఆశీర్వదించి జగనన్నకి కానుక కావాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను. Thank you, thank you much.